కొంతమంది పట్టాలు లేవని చెప్పేసి కొంతమంది వాళ్ళు వచ్చి కలెక్టర్ ఆఫీసులో ధర్నా చేస్తున్నారు. వారు అందరూ ఒక మూకగా ఏర్పడేసి కలెక్టర్ గారు రావాలి, పట్టేసి పట్టాలు ఇవ్వడం లేదని చెప్పేసి వారి న్యాయమైన కోరికలను మాకు తీర్చాలి, కలెక్టర్ గారు వచ్చేసి మాకు పట్టాలు ఇచ్చేంత వరకు మీరు ఇక్కడి నుంచి కదిలేయాలి అని చెప్పి వారందరూ గుమిగూడి ప్రభుత్వానికి మరి గవర్నమెంట్ వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. దానికి అక్కడ ఉన్న బందోబస్తులో ఉన్న మా ఎస్ఐ గారు వాళ్ళతో చర్చలు జరుపుతున్నారు.
ఎస్ఐ గారు ప్రాధేయపడుతున్నారు, చెప్తలేదు. ఆశ్చర్యమే హెడ్ కానిస్టేబుల్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో వస్తున్నామని చెప్పేసి అందుచేత కలెక్టర్ గారు పర్వాలేదు. ఎస్పీ గారి ఆదేశాలు అతిక్రమంగా పోలీసులు ఇమ్మీడియట్ గా ఈ యొక్క టీంకి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది.
అల్లరి ముక్కలు ఇంకా రెచ్చిపోతూ ముందుకు వస్తున్నారు. ఫోర్స్ వచ్చి ఫీల్డ్లోకి వచ్చిందండి. ఫోర్స్ రైట్ సైడ్ డిఫెన్స్ అనేది అక్కడ ఉన్న మాకు రోడ్డు మీద ముంచేసారి ఆర్డర్ తీసుకుంటున్నారు. వాటర్ ట్యాంకర్ ముందు పంపించడం జరిగింది. వాటర్ ఫోర్స్ తో ఈ గుంపును చెదరగొట్టాలంటే వాళ్ళ ప్లాన్. దాని మేరకు ముందుగా water water can incharge announce చేశాడు, దయచేసి వెళ్ళిపోండి, మీ పైన వాటర్ ప్రయోగించబడును, మీకు దెబ్బలు తగిలని చెప్పేసి అనౌన్స్ చేశాడు. అయినా కూడా ఈ యొక్క అల్లరి ముక్కలు చెదిరిపోవడం లేదు. సో వాటర్ ఫోర్స్ ను ఉపయోగించడం జరిగింది. ఫోర్స్ గా వాటర్ ఫోర్స్ ఉపయోగిస్తున్నారు. సో వాటర్ ఫోర్స్ వేస్తే కొంత ఫోర్స్ వెనక్కి వెళ్తూ ఉందండి. అయినా కూడా అల్లరి ముక్కలు రాళ్ళు సీసాలతో
ఓ మీరు చెప్పినట్టు కాదు, వాళ్ళకి ఆల్రెడీ చెప్పినారు గమ్మునని.
వారి పైకి విసురుతున్నారు.
గమ్ముడు గమ్మును కింద కింద కొట్టమన్నారు.
సో వాటర్ ద్వారా ఫోర్స్ పోవడం లేదు కనుక మీరు వెనక్కి వచ్చేయండి, తర్వాత మేము బాష్పాయు అని చెప్పేసి కమాండర్ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రయోగిస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. అయినా కూడా ఈ యొక్క అల్లరి మూకలు మరియు రాళ్లతో సీసాలు సో బాష్పాయు ప్రయోగించారు. బట్ దాన్ని మరీ వాళ్ళు మూకలు Police పైకి వెళ్తున్నారు.
ఓయ్.
వీళ్ళు అగ్రెసివ్ గా ఉన్నారు.
లాఠీ చార్జ్ చేతురు, మీకు హాని కలుగును. అందరూ తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
తాగకూడదంటే మాత్రం మీ మీద క్రిమినల్ కేసులు నమోదవుతాయి. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, థర్టీ Police యాక్ట్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎవరు ఇక్కడ ఉండకూడదు. ఖచ్చితంగా మీ మీద క్రిమినల్ కేసులు నమోదవుతాయి. రేపొద్దున ఇక్కడ ఏదైనా కానీ గొడవలు జరిగితే మీ మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ అవుతాయి. కాబట్టి దయచేసి.